ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవానికి వందనాలు ప్రభా. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. మా ప్రయాణాల్లో తోడుగా ఉన్న మా వాహనాలకు భద్రతనిచ్చి క్షేమకరమైనటువంటి ప్రయాణాలు మాకు అనుగ్రహించి దేవాతని నీ కృప చూపించినందుకు నీకు వందనాలు ప్రభా. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ ప్రభువ నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు వందనాలు దేవాతని. వారు చేయుచున్న పనులన్నింటిలో జ్ఞానమును, తెలివిని, వివేకమును అనుగ్రహించావు, నీకు వందనాలు ప్రభువ. యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయం అంతా ప్రభువ నీ కాపుదలలో ఉంచినందుకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రతి విషయంలో సహాయం చేసావు తండ్రి. వివేకము కలిగి ప్రవర్తించడానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయం అంతా నీ కృప చూపించండి యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. అలసిపోయిన మా శరీరాలను దేవా తండ్రి పరిశుద్ధ మంచి నిద్రకు అప్పగించమని అడుగుతా ఉన్నాం. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి చెడు వార్తను మేము వినకుండా ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు. రాత్రికాల సమయంలో తండ్రి మంచి నిద్రను మాకు అనుగ్రహించండి యేసయ్యా నీ స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి, ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులు, ఎన్నో ఉద్దేశములు మేము కలిగి ఉంటుండగా ప్రభా, ఈ రాత్రికాల సమయంలో మా మనస్సుకు నెమ్మది నెమ్మని అడుగుతాను ఉన్నాను ప్రభువా నీ స్తోత్రములు. మా ఆలోచనలకు కావలి ఉండమని అడుగుతా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు ప్రభువా. ఈ రాత్రికాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి, మంచి నిద్రను అనుగ్రహించండి, మనస్సులో నెమ్మదిని అనుగ్రహించండి దేవాని స్తోత్రములు. పరిశుద్ధాని స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో ప్రభువా అనారోగ్యం చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారి శరీర బలహీనతల నుంచి విడుదల దయచేయమని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు ప్రభా. ఎవరెవరు ఏ ఆరోగ్య సమస్యల చేత బాధపడుతున్నారో నీకు తెలుసు తండ్రి. దేవా తండ్రి, వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారు తీసుకుంటున్నటువంటి ట్రీట్మెంట్లో మీరు ఉండండి ప్రభా. వారు తీసుకుంటున్నటువంటి మెడిసిన్స్లో మీరు ఉండండి యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. మంచి స్వస్థత వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు ప్రభా. వారి శరీర బలహీనతలను బట్టి దేవాతని నీ సన్నిధికి దూరము కాకుండా, వారి శరీర బలహీనతను బట్టి దేవాతని ప్రార్థన జీవితాన్ని విడిచిపెట్టకుండా, విశ్వాసంలోంచి తొలగిపోకుండా ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను ప్రభు. వారికి జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాను. నీ మాటల ద్వారా వారిని ఆదరించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా నీ స్తుతులు తండ్రి. సంపూర్ణ స్వస్థత దయచేయండి, ప్రతి శరీర బలహీనతల నుంచి విడుదల దయచేయండి, నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.